మోరంచపల్లె, వెంకటేశ్వర్లపల్లె, కుందనపల్లి, గుమ్మడివెల్లి, అదేవిధంగా వెంచరామి లాంటి గ్రామాల్లో నీట మునిగి రైతులు అన్నమో రామచంద్రాని కట్టుబట్టలతో బయటికి వస్తే పది రోజులు గిన్నెలు అక్కడున్నటువంటి దేశ ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మోరంచపల్లిలో బట్టలు ఇచ్చి, బియ్యం ఇచ్చి, గిన్నెలు ఇచ్చి ఆదుకున్నారు. కానీ ఈ యొక్క గతంలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గాని ఇవాళ నీతి మాటలు చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నటువంటి మాజీలు, ఎమ్మెల్యేలు, మంత్రులారా, మీరు కనీసం ఈ రోజు నీట మునిగినటువంటి ఇండ్లను సందర్శించారా? వాళ్ళకొక్క రూపాయి సాయం చేయలేని దద్దమ్మలు ఈ రోజు వరదలలో కొట్టుకపోతే ఒక్క రూపాయి ఇయ్యలేని అసమర్థులు ఈ రోజు మొత్తం పొలాలన్నీ నూట ఇరవై నాలుగు చెరువులు తెగితే ఇసుక బత్తాలు నింపి ఈ రోజు ఆనకట్ట వేయలేని దద్దమ్మలు మీకు ఓట్లు అడిగే హక్కు ఉందా అని మీ శాసనసభ్యునిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ప్రజలను అడుగుతున్నా. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి సోదరులారా. నేను ఎన్నికల్లో మనం ఈ నూట ఇరవై నాలుగు చెరువులు తిరిగినా ఒక ప్రతిపక్ష నాయకునిగా ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించాం. మోరంచపల్లెలో ఇంటికి కింటను బియ్యం ఇచ్చినాం, కట్టుబట్టలు ఇచ్చినాం, కుందనపల్లిలో ఇచ్చినాం, గుమ్మడిపల్లిలో ఇచ్చినాం, వెంకటేశ్వరపల్లిలో ఇచ్చినాం. ఈ ప్రభుత్వాన్ని కళ్ళు లేని ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించినాం. ఇప్పటికైనా ఆదుకోమని చెప్పినాం. కనీసం వాళ్లకు చెల్లడం లేదు. మాజీ ఎమ్మెల్యే మాత్రం అతనికి బో కంపెనీ పేరు మీద రోడ్లేసుడో కుంటలు చెరువులు మాత్రం వేరే వేరే చేసుకున్నారు. కానీ నూట ఇరవై నాలుగు చెరువులకు ఎస్టిమేట్ లేవు, ఒక్క రూపాయి కూడా మంజూరు ఇవ్వలేదు. నేను ఒకటే కోరుతున్నా, నాకు ఓట్లేశారు. నవంబర్ ముప్పై తారీఖు నాడు మీరు రెండు వేల రూపాయల నోటు ఇచ్చినా, బెదిరింపులు చేసిన, పోలీసు వాళ్ళతోని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించిన కార్యకర్తలు సైనికుల్లాగా ఈ రాష్ట్రంలోని టాప్ టెన్ లో ఉంచి లక్ష ఇరవై మూడు వేల ఓట్లను మీరు నాకు అందించారు. నేను ఎన్నికల ముందు చెప్పాను, ఏమని చెప్పా? ఈ నియోజకవర్గ సమస్యలే నా వ్యాపారం, పేదవాళ్ళ కష్టమే నా వృత్తి, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు భూమి మీద బ్రతికున్నంత వరకు అదే నా వృత్తి అని చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను ఎమ్మెల్యే కాకుండా ఒక పాలకునిగా కాకుండా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము కూడా అదే చెప్తున్నాం. మీ సేవకులం, మీ సేవకులం, పేదవాళ్ళ కష్టమే మా వృత్తి, నియోజకవర్గ సమస్యలే మా వ్యాపారం. ఎంచుకొని నిరంతరంగా మా గొంతులో ప్రాణమున్నంత వరకు పనిచేస్తాం. సోనియా.